నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో తరచుగా మనం ఒక పదం అయితే వింటూ ఉంటాము, బేదున్లు బేదున్లు అని చెప్పేసి. ఆ యొక్క బేదున్ల గురించి ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా బేదున్లు మనం చూసుకుంటే అరబ్ దేశాలు మరియు ఇరాక్లోని ఒక తెగ, ఒక జాతికి చెందిన వారని చెప్పేసి, బేదున్లు ఎటువంటి స్థితి లేని వారని చెప్పేసి, ఏ దేశానికి చెందినవారు కారని చెప్పేసి అనేక ప్రభుత్వాలు వారిని అక్రమ వలసదారులుగా గుర్తించాయి. కువైట్ దేశం కూడా బేదున్లను అక్రమ వలసదారులుగా పరిగణిస్తూ ఉంది. బేదున్లు పొరుగు దేశాల నుంచి వచ్చిన విదేశీ పౌరులని చెప్పేసి కువైట్ ప్రభుత్వం తెలుపుతూ ఉంది. చాలామంది బేదున్లకు అకామా లేదని చెప్పేసి, కొంతమంది బేదున్లు తమ నిజమైన జాతీయతలను దాచిపెట్టి విదేశీ పౌరులని చెప్పేసి ఆధారాలు ఉన్నట్లు కువైట్ ప్రభుత్వం తెలుపుతూ ఉంది. కువైట్ దేశాన్ని 7 నెలల పాటు ఇరాక్ ఆక్రమించిన సమయంలో కువైట్ దేశంలో ఉన్న ప్రజలు యుద్ధ ముప్పు నుంచి తప్పించుకోవడానికి, ఇరాకు ఆక్రమణదారుల దురాఘాతాల నుంచి తప్పించుకోవడానికి పొరుగు దేశాలకు పారిపోయారు. కువైట్లోని 5,70,000 మంది కువైటీ పౌరులు సౌదీ అరేబియా మరియు పొరుగున ఉన్న గల్ఫ్ దేశాలకు వెళ్లి ఆశ్రయం పొందారు. చాలామంది కువైటీలు కువైట్ దేశం నుంచి పారిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి కువైట్కు వచ్చేందుకు సరైన పత్రాలు లేకపోవడంలో అయితే ఆ దేశాల్లోనే నివసిస్తూ ఉన్నారని చెప్పేసి, చాలామంది కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరాక్లోకి ప్రవేశించారని చెప్పేసి, కువైటు 19వ ప్రావిన్స్ను స్వాధీనం చేసుకున్న తర్వాత కువైట్ నుంచి వచ్చే వారికి పాస్పోర్ట్ అవసరం లేదని చెప్పేసి 2014వ సంవత్సరంలో కువైట్ ప్రభుత్వం 6,000 మంది బేదున్లు నిజమైన జాతీయతలను కనుగొందనమాట. ప్రస్తుతం కువైట్ దేశంలో అధికారికంగా నమోదైన బేదున్ల సంఖ్య 93,000 మంది ఉన్నారని చెప్పేసి కువైట్ ప్రభుత్వం ప్రకారం 34,000 మంది బేదున్లు మాత్రమే కువైట్ పౌరసత్వానికి అర్హులు. ఇరాకీలు, సౌదీలు మరియు సిరియన్లు, ఇరానియన్లు ఉన్నారని చెప్పేసి వీళ్ళు ఇతర దేశాలకు సంబంధించిన వారని చెప్పేసి కువైట్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. కువైట్లో ఇరాక్ యుద్ధం జరిగినప్పుడు మనం చూసుకుంటే చాలామంది కువైటీలు పారిపోయారని చెప్పేసి బేదున్ల రూపంలో కొంతమంది తిరిగి వచ్చారు. వాళ్ళ జాతీయతను కనుగొనేదానికి కువైట్ ప్రభుత్వం ఇప్పటికీ ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ఆసరాగా చేసుకొని చాలామంది ఇరాక్ దేశం వారు, సౌదీ దేశం వారు, ఇరాన్ దేశం వారు, సిరియన్ దేశం వారు మేము కూడా యుద్ధ సమయంలో కువైట్ నుంచి పారిపోయామని చెప్పేసి బేదూన్లమని చెప్పేసి కువైట్లోకి వచ్చారు. ప్రస్తుతం ఇతర దేశాల నుంచి వచ్చిన అక్రమ వలసదారులుగా మాత్రమే కువైట్ ప్రభుత్వం బేదూన్లను చూస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.